చాలా సంతోషం. ఈనాటి ఆడపడుచులకి మరి చీరలు, ఆడబిడ్డకి చీర పెట్టే కార్యక్రమంలో భాగంగా మన జాలపాలెం గ్రామ పెద్దలు, మన కాలనీ పెద్దలు, ఇక్కడికి వచ్చినటువంటి నాగేశ్వరరావు, ఇంకా మిగతా పెద్దలందరూ, గోవిందరాజులు, మా మిత్రుడు సుబ్బారావు, వెంకటేశ్వర్లు, మా దేవదాసు, ఇంకా పెద్దలందరూ, మీకు వేదిక మీద ఉన్న పెద్దలు, ముందున్న పెద్దలందరికీ, మూడు గ్రామాల సర్పంచులకి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ అందరికీ రెండే మాటలు చెప్పగలను. ఒకటి, జాలపాలెంలో జరిగిన పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఈ రోడ్లు ఆ రోజు నేను నేను తీసుకొచ్చి అన్ని విధాలా చేసే కార్యక్రమంలో భాగంగా నరగాయపాలెం దాకా వేసుకురాగానే ఎలక్షన్ కోడ్ రావటం, ఇది ఆగి మళ్ళీ తర్వాత రోడ్డు అదే గ్రాంట్లో వేశారు. అదే కాకుండా ఇక్కడ లేని రోడ్డును సృష్టించి నూట నలభై ఎకరాల్లో పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి మన జాలపాలెం దగ్గర ఇల్లు నిర్మాణానికి కొంత భాగం చేయటం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని తొక్కిపట్టింది. అదే కాకుండా ఇక్కడ డెవలప్మెంట్స్ కంపల్సరిగా ఇది మరొక జాలపాలెం అంటే మరొక కొత్త వినుకొండ పట్టణం అయిద్దని మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. జాలపాలెం అంటే ఒక పెద్ద పట్టణంగా తయారు కాబోతుందని కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. చూడండి, ఈసారి మళ్ళీ నేను ఇదే మీటింగ్ చెప్తాను, మీరే చూస్తారు. ఇదంతా కూడా మంచి అభివృద్ధి జరగబోతుంది, జరిగిద్దని మీ అందరికి కూడా సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇక్కడ ఇక్కడ చరిత్ర మీకు తెలియంది కాదు. ఇక్కడ కొందరు వ్యక్తులు ఒకరిద్దరు తప్పులు చేస్తా ఉన్నారు. ఆ తప్పుల వల్ల ఈ ఊరు అభివృద్ధి చెందకపోగా ఈ కాలనీ ఎప్పటి కాలనీ ఏమిటి అనే దాన్ని అర్థం చేసుకోకుండా కావాలని చెప్పి ఇక్కడున్న ఇప్పుడున్న మా శాసనసభ్యుడు ఈ జలాలపాలెంలో కాలనీ వాళ్ళని తొక్కి పట్టాలి, నా కాడికి రప్పించుకోవాలని ఒక స్వార్థ రాజకీయంతో ఈ ప్రయత్నం చేశారని మీ అందరికీ తెలుసు.
గతంలోనే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నా పొలం నూట యాభై ఎకరాలు అది పోరంపోక ల్యాండు, అడవి ల్యాండు, ఎస్సీ ల్యాండ్ అని చెప్పాడు. మీ అందరికీ తెలుసు, నేను అది ఎక్కడా కొనలా, అది వాళ్ళ దగ్గరే ములుపూరి అగ్రోటెక్ వాళ్ళ దగ్గరే ఉందన్న సంగతి మీ అందరికీ తెలుసు. ఈరోజు మరి అది పేదవాళ్ళకు పంచించవచ్చు కదా ఆయన. మరి ఎస్సీ భూములు ఇలా ఎస్సీలు ఉన్న ఉన్న భూముల్ని ఖాళీ చేసి ఉన్న ఇల్లుని ఖాళీ చేయమంటాం ఆ పెద్ద మనిషికి తగునా? నువ్వు శాసనసభ్యుడు అయితే ప్రజలకి మంచి చేయాలి, ప్రజల మేలు కోరాలి, ప్రజలు క్షేమం కోరాలి. అది పక్కన పెట్టి ఇబ్బంది పెట్టడం దుర్మార్గం అని ఆ రోజే నేను చెప్పాను. ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన తర్వాత తగిన విధంగా వాళ్ళే కడుక్కునేదానికి ప్రయత్నం చేశారు, కడుక్కుంటున్నారు. ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది రాదని ఈ సందర్భంగా మీ అందరికీ సవినీయంగా మనం చేస్తాం. ఇప్పుడు గొర్రె పనుకుంటే అక్కడ రాలేదు ఎంత, అంతేగాని వీళ్ళు అంతకంటే నన్ను చేసేది ఏమీ లేదని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. వీళ్ళు చేసేది, వీళ్ళందరూ వీళ్ళ దుర్మార్గాలకి, వీళ్ళ దుర్మార్గాలు చెప్పాలంటే వినుకొండలో పెచ్చీలు కట్టుకుంటే వాళ్ళ పెచ్చీలు ఉంచుకొని మన పెచ్చీలన్నీ కూడా పూర్తి స్థాయిలో కోపించినటువంటి పరిస్థితి చూస్తే కడుపు తరుక్కుపోతుంది. ఇవాళ ఉన్న కమిషనరు ఆ జీవీఎస్ ఆంజనేయులు అనే ఆయన ఆ ఎమ్మెల్యే గారి దగ్గర ఊడిగం చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఇవాళ పోలీసుల్ని డైరెక్ట్ గా బస్టాండ్ కాడ పోలీసుల మీదే పోలీసుల్నే కొట్టడం జరిగింది. ఈ ఇలాంటివన్నీ కూడా చూస్తే ఇవాళ వాళ్ళ దుర్మార్గం ఎంత దూరం పోతుందో, చట్టాన్ని ఏ విధంగా వాళ్ళ చుట్టంలాగా వాడుకుంటున్నారో మనకు కనిపిస్తా ఉంది. ఇవన్నీ కూడా ఈ మార్పు రాకపోతే ఈ ప్రజా వ్యతిరేకత ప్రజా ఉద్యమంలా మారిద్దని ఈ సందర్భంగా వారికి తెలియపరుస్తున్నాను. కంపల్సరిగా ఈరోజు ఈరోజు మనం అందరం కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాడు మన వాళ్ళు అందరూ కలిసి, మన నాగేశ్వరరావు అనే మన కుర్రాడు యాక్టివ్గా వచ్చి నిజంగా ఇంత చిన్న వయసులోనే ఇంత మంచి ఆలోచన రావటం, దానికి వీళ్ళందరూ సహకరించడం, మన వాళ్ళు అందరూ కూడా వెంకటేశ్వర్లు కానీ, మన సుబ్బారావు కానీ, మన మన పెద్దలందరూ, గోవిందరాజులు, మన పెద్దలందరూ కూడా సహకరించడం చాలా గొప్ప విషయం. వీళ్ళందరూ కలిసి ఈరోజు ఇది ఇందాక మనోడు చెప్పాడు, కంపల్సరిగా ప్రెసిడెంట్ గెలిచిన తర్వాతనే నేను మాట్లాడతాను, కంపల్సరిగా నేను సర్పంచ్ గెలుస్తా అని చెప్పడం జరిగింది. కంపల్సరిగా మనం అది ఎవరా అన్నది కాదు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, మైనార్టీ కావచ్చు, ఓసీ కావచ్చు, ఎవరు వచ్చినా గెలిపించుకునేదానికి మనోడు దగ్గరగా ఉంటాడు, నేను ఉంటాను, మన వాళ్ళందరూ పెద్దలందరూ కూడా ఉంటారని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, నిజంగా జాలపాలెం మా అక్క చెల్లెమ్మలందరూ కూడా నా కోసం చాలా కష్టపడ్డారు మొన్న. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. మన ఓటమి కాదది, వాళ్ళు ఈవీఎంల చేత నొప్పించుకున్నారు. అది మన ఓటమి కాదు, అది కూటమి ప్రభుత్వం దుర్మార్గం అని కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీరందరూ కూడా కష్టపడ్డారు, దానికి వాళ్ళు చేసినటువంటి దుర్మార్గం మన అందరికీ అర్థమయ్యే వరకు అన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ కంపల్సరిగా ఈ గ్రామం ఇది ఒక పెద్ద పట్టణంగా తయారైద్దని మరొక్కసారి ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, ఈ మూడు గ్రామాల ప్రెసిడెంట్లు నరగాయపాలెం, ఎంకుపాలెం, మన జాలపాలెం, మన వీళ్ళందరూ ప్రెసిడెంట్లు కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఇక్కడున్న పెద్దలు కావచ్చు, ఇక్కడ ఏదకమైన ఉన్న పెద్దలందరూ ఎంపీపీ గారు, జెడ్పీటీసీ రాజాబాబు, ఇక్కడున్న నరగాయపాలెం ప్రెసిడెంట్ నాగిరెడ్డి, మరి ఎంకుపాలెం ప్రెసిడెంటు ఏడు, ఎంకుపాలెం ప్రెసిడెంటు ఎంకుపాలెం ప్రెసిడెంట్ గారు, జాలపాలెం ప్రెసిడెంట్ గారు, మొత్తం అన్ని విధాల పూర్తి స్థాయిలో మీ అందరికీ మరొక్కసారి ఇప్పుడు ఉండగా వ్యాపారస్తులు చెబుతున్నారు, బ్రహ్మాండంగా వ్యాపారాలు ఉండేయండి అంటే చిన్న చిన్న బడుగు బలహీన వర్గాల వారి అందరికీ ఏదో ఒక పథకం వచ్చేది, ఏదో ఒకటి వచ్చి నెల నెల వాళ్ళకి చేతిలో వెసులుబాటు ఉండేది. ఈరోజు చెప్పాలంటే చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తానని చెప్పడం తప్ప ఏ ఒక్క రైతు బాగలేడు, ఏ ఒక్క రైతు కూలీ బాగలేడు, ఏ ఒక్క కష్టపడి పనిచేసుకునే వాళ్ళకి ఏ ఒక్క అవకాశం లేదు. పొగాకు చూస్తే కొనేవాళ్ళు లేరు, మిర్చి చూస్తే కొనేవాళ్ళు లేరు. మిర్చికి ఇవాళ మిర్చికి పురుగు మందులు వేయాలంటే ఇక్కడున్న జీవీఎస్ ఆంజనేయులు గారి బయో ఫర్టిలైజర్స్ కొనాలి. ఆయన మందులు కొంటేనే ఒప్పుకుంటాను అంటాడు ఆయన. ఆయన మందులు కొంటే ఈ నల్లి పురుగుతోటి ఈ రైతులందరూ నష్టపోతా ఉన్నారు. ఈ నష్టానికి రైతును ఆదుకునే పరిస్థితి లేకపోగా రైతును కనీసం కూడా ఆదరించే పరిస్థితి ఈ ప్రభుత్వానికి కానీ ఈ కూటమి పెద్దలకు కానీ లేదు.
రైతు ఆ రోజు రైతు భరోసా కేంద్రం, పేదవాళ్ళకి హెల్త్ సెంటరు, పేదవాళ్ళకి అదేవిధంగా ఆరోగ్యశ్రీ కాకుండా దాంతోపాటు గోడౌన్స్, ఇవన్నీ కట్టించి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యపరంగా ప్రతి ఒక్కరికి దగ్గరగా మెడిసిన్ అందుబాటులో ఉండాలని ఊరూరు ఆ గ్రామంలో గ్రామం ఆరోగ్యశ్రీ బండి వచ్చి మందులు కూడా షుగర్ టాబ్లెట్లతో సహా ఇచ్చేవాళ్ళు. ఈరోజు అవన్నీ లేకుండా ఈరోజు పేదవాళ్ళని పూర్తి స్థాయిలో అట్టడుగుకు తొక్కేస్తూ మీరు పాలన చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. జల్లపాలెం గ్రామంలో నిజంగా మీ అందరి ప్రేమ, అభిమానం, ఆదరణ. నేను ఇక్కడే అంతా కూడా డైరీ ఇండస్ట్రీ కావచ్చు, అదేవిధంగా పాము పెట్టాలన్నా అనేక విధాలు చేస్తే వాటికి పర్మిషన్లు రాకుండా, ఇక్కడ డెవలప్మెంట్ కాకుండా, ఇక్కడ అన్ని విధాల అడ్డం వేసి నన్ను అన్ని విధాల నా మీదకి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా భయపడేది లేదు, ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి భయపడనని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. రేపు దానికి కూడా మీ అందరికీ రేపు కొత్త సంవత్సరంలో కొత్త ఉత్సాహంతో మన అందరికీ ఆ ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని, ఆయన ఆ దేవుడు మనల్ని అందరినీ చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ అడ్వాన్స్గా పండగ శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ, నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ, ఈ గ్రామ పెద్దలందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.